హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana vlogs. ఈ రోజు అయితే యాక్చువల్గా రేపైతే కృష్ణాష్టమి, ఇవాళ Independence Day as well as వరలక్ష్మీ వ్రతం అనమాట. సో నేను మొత్తం కూడా ఆగస్ట్ అంతా కూడా నాకు ఫుల్ బిజీ సీజన్ ఉంది ఈ ఇయర్. ఎవ్రీ ఇయర్ అయితే ఉంటుంది, బట్ ఈ ఇయర్ అంతా మూడాల వల్ల ఎక్కువ ముహూర్తాలు లేవు కదా. సో దానివల్ల పిచ్చ పీక్స్లో ఉందన్నమాట. ఇంకా నేను ట్వంటీ సెకండ్కి చేసుకుందామంటే అమావాస్య వస్తుంది, సో అప్పుడు చేసుకోకూడదు అని సడన్గా నాకు నిన్న చెప్పారు. ఇంకా సరేలే, ఇంకా ఇంకా చేసింది ఏముంది, ఇయర్లీ చేసుకునే వాళ్ళం మనం వదలలేం కదా. సో అందుకోసం ఇంకా దక్షకి అయితే వాడిని స్కూల్కి అయితే పంపుతున్నాను అనమాట. సో చిన్ను అన్నాడు, అక్క ఎప్పుడు నాకు వేస్తుండే కదా చిన్నప్పుడు అట్లా ఫ్లాగ్ అట్లా ఇయ్యక్క బాగుంటుంది వీడికి, చెబ్బి చిక్స్ ఉన్నాయి కదా అనేసి అన్నారనమాట. సర్లే ఇంకా వాడు వేయించుకుంటాడో లేదో అనేసి ట్రై చేస్తే మాత్రం వీడైతే ఎంత బాగా వేయించుకున్నాడంటే, వీడికి చాలా ఇష్టము ఇలాంటివన్నీ వేయించుకోవడము. మంచిగా అసలుకి ఎంత చక్కగా రెడీ అయిపోతాడో వీడైతే. ఆల్రెడీ మీరు కృష్ణాష్టమి వీడియో అయితే చూసుంటారు, నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, నాకు ఇప్పుడు కొంచెం టైం సెట్ అయిందనమాట. సో దానివల్ల ఇప్పటికి పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. మామూలుగా నేను ఫేస్కి అయితే ఏ కలర్స్ యూస్ చేస్తున్నా అని అడగవచ్చు. టెన్ రూపీస్వి రంగీలా కలర్స్ ఉంటాయి కదా, సో అవైతే యూస్ చేస్తున్నా. అవైతే మనం జస్ట్ వాటర్తో రబ్ చేయకపోయినా సరే వాటర్ పడితే అవి వెళ్ళిపోతాయి అనమాట. కొంచెం మనం స్కిన్కి కూడా అవి చాలా బెస్ట్, అంటే ఎలాంటి హార్మ్ జరగకుండా ఉంటాయి. వెరీ గుడ్ బేబీ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల నేనైతే అవైతే యూస్ చేస్తున్నా. అండ్ దక్ష ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, వాడికి వైట్ షర్ట్ అయితే వేసి పంపిస్తున్నాను అనమాట ఇవాళ స్కూల్కి. యాక్చువల్గా నేను ఇవాళ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అనుకున్నా, కాకపోతే వాడికి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్లాగ్ అయితే పెట్టేసిన, వాడంతా కొత్తగా ఉంది. ఈ ఇయర్ అన్నీ తెలుస్తున్నాయి వాడికి, అంటే గణేశుడు పండగ ఇవన్నీ కూడా, ప్రతి పండగ రక్షాబంధన్ అవన్నీ కూడా తెలుస్తున్నాయి. ముందైతే అసలుకి ఇంత మంచిగా తొందరగా కలిసేవాడు కాదు, బట్ ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా మంచిగా కలిసిపోతున్నాడు అనమాట. సో ఇంకా నేనైతే ఇంకా మనకు ఈవెంట్ ఉంది కాబట్టి అన్నీ ముందుగానే అరేంజ్ చేసుకొని పోతే మంచిగా బెస్ట్ అనేసి అనిపిస్తుంది అనమాట. నిన్న నేను ఆల్రెడీ ఇవన్నీ అయితే చేసి పెట్టాను. ఇవాళ ఓన్లీ జ్యువెలరీ అండ్ ఫ్లవర్స్ వేసేది పెండింగ్ ఉందనమాట. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ నాకు ఎంత బ్యూటిఫుల్ అనిపిస్తున్నాయి అంటే, నేను బేగం బజార్లో తీసుకున్నాను, మొత్తం లాట్ తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్కి వర్తీ అనిపించింది అనమాట. ఎందుకంటే మీషోలో బుక్ చేసుకుంటే అంత వర్త్ అనిపించట్లేదు, అందుకోసమే ఇలా బుక్ చేసుకున్నాను. అండ్ నేను ఇంకా ఈవినింగ్ శారీ అవన్నీ కూడా సెట్ చేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. యాక్చువల్గా మనం చేయడానికి ఎంత టైం పడుతుందో, ఎంత శ్రమ పెడతామో అవన్నీ ఆలోచించి తీసే టైంకి అబ్బా తీయాలా అనిపిస్తుంది. కాకపోతే మా ఇల్లు చిన్నది కాబట్టి ప్లేస్ ఉండదు కదా, సో అందుకోసమే ఇంకా తీయక తప్పదనమాట. ఈసారి అష్టలక్ష్ములు మా ఇంటికి రాబోతున్నారు, వచ్చేసారు అన్న ఆనందం ఎంతలా ఉందంటే, మొన్నటి నుంచి లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటా ఉన్నా, బట్ ఈ ఇయర్ అవుతుందో అవుతుందో అవ్వదో అనేసి అనుకున్నాను. బట్ ఫైనల్లీ నేను ఏదనుకుంటే అది చేయగలను. ఆ దేవుడు నాకు నువ్వు ఇంతవరకు నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా చేసుకో అన్న ప్రాప్తం నాకు ఇస్తాడు ఏమో అనుకుంటా నేను. నేను మనసారా చేసుకుంటా, ఏది చేసినా కూడా అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవుతుంది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. మెయిన్ టాస్క్ ఇప్పుడు ఏమైపోయిందంటే, నేను ఆ ఫ్లవర్స్, జ్యువెలరీ అన్నీ పెట్టేసినాను. అన్నీ పెట్టినాక మెయిన్ అమ్మవారికి చూస్తే అసలుకి సవరం పెట్టడం మర్చిపోయినా. ఇది ఇప్పుడు మెయిన్ టాస్క్. ఎందుకంటే నేను ముందు చుట్టుపక్కల అన్ని చిన్న అమ్మవార్లు పెట్టేసి మెయిన్ అమ్మవారిని మళ్ళీ సెక్ జరపడము ఇవన్నీ పాసిబుల్ అవ్వదు. సో ఇంకా నేను ఇలాగే అల్లేసి ఎలాగోలా సెట్ చేయాలనుకుంటున్నా. ఫ్లవర్స్ అన్నీ తీయడానికి రావు, ఎందుకంటే ఎక్కడికక్కడ పిన్స్లు అవన్నీ అయితే పెట్టేసినాను అనమాట. సో ఇదే ప్రాబ్లమ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ అయితే చాలా thank you. Late అవ్వచ్చు వీడియోస్ అన్నీ కూడా, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు ముందు ప్రీ ప్లాన్డ్గా తీసేసుకుని తర్వాత ఇవన్నీ కూడా కొంచెం నాకు టైం దొరికినప్పుడు అలా అలా పోస్ట్ చేస్తున్నాను అనమాట. వెంట వెంట పోస్ట్ చేయడం నాకు అంతగా టైం సెట్ అవ్వదు. సో అందుకనే అనుకుంటా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ మొత్తం అష్టలక్ష్ములు అయితే రెడీ అయిపోయాను. ఎలా రెడీ చేశానో నేను మీకైతే వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసి అలాగే వీడియో బాగుంటుంది చాలా లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్, దగ్గర బాగా దగ్గర మంచిగా చెప్తారు. హాయ్ ఫ్రెండ్, బాగుంది కదా, మమ్మీ కొనింది. హాయ్ ఫ్రెండ్, బొమ్మ బాగుంది కదా, మమ్మీ బుక్ చేసింది, క్యూట్ ఉంది కదా. మీకన్నా మంచిగా చెప్తారు.
వాడెవరి కొడుకురా?
నాయన కూడా
ఫ్రెండ్స్ నేను వాయనానికి అయితే ఏమేమి ఇవ్వబోతున్నానో చూపిస్తున్నాను అనమాట. మీరు ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే కనుక అది మీకైతే ఐడియా వచ్చేస్తుంటుంది. సో నేను వాయనం కోసం అనేసి తమలపాకులు, వక్క, పసుపు కొమ్మ, అలాగే బనానా, పసుపు, కుంకుమ, గాజులు, రబ్బర్ బ్యాండ్, స్టిక్కరు, బ్యాంగిల్స్, ఒక బ్లౌజ్ ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో దీన్ని నేను కొంచెం మంచిగా రెడీ చేద్దాము అనేసి ఒక నెట్ క్లాత్ అయితే తీసుకొని దానిలా ప్యాక్ చేస్తున్నాను. అంటే కొంచెం వాళ్ళకి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. సో అందుకోసమే ఇలా రబ్బర్ బ్యాండ్తో ఇలా చేసేసాను అనమాట. సో నేను ఇప్పుడు ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ వాయినాలు అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్నాను కాబట్టి నేను ఇవైతే ఈవెంట్కి వెళ్ళేసి వచ్చి ఇంకా ఈ పింక్ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ పింక్ శారీ మా డాడీ మా మమ్మీ కొనిచ్చి నాకు ఎందుకో ఇది వేసుకోవాలనిపించింది. సో ఈ పింక్ శారీతో మ్యాచప్ చేసుకున్నా. బ్లౌజ్ మాత్రం నాది కాదు, అందుకే సెట్ అవ్వలేదు, మా మమ్మీ తీసుకున్నాను. బట్ పర్లేదు, ఏదైతే ఏంటి నేను మనసారా పూజ చేసుకున్నానా లేదా. అండ్ అమ్మవార్లంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నారో కదా, అసలు నాకు చూస్తుంటేనే అమ్మయ్య మా ఇంటికి ఇంతమంది అమ్మవార్లు వచ్చేసారా, నాకు ఎంత అదృష్టం ఉంటే ఎంత అనుగ్రహం ఉంటే ఇవన్నీ నేను చేసుకోగలను. నేను ఒక లక్కీ పర్సన్గా ఫీల్ అవుతాను అనమాట. ఏదైనా సరే నేను నేను అనుకున్నది నేను చేసుకోగలను, నేను చేస్తాను అన్న కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది. నాకు అండ్ మా హస్బెండ్ సపోర్ట్ కానీ, మా మమ్మీ సపోర్ట్ కానీ, మా తమ్ముడు సపోర్ట్ కానీ, లాస్ట్కి నా కొడుకు టూ ఇయర్స్ ఉన్నా సరే తన సపోర్ట్ కూడా నాకు అందిస్తుంది అని అంటే వీళ్ళందరి వల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నాను. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మా వారి దగ్గర నుండి నేను ఆశీర్వాదం తీసుకోవాలి కదా, అందుకోసమే తనకి హాస్పిటల్కి లేట్ అవుతుంది అని అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటున్నాను. చాలా క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి, బట్ ఉన్నాయి మాత్రం ఇంకా నేను ఉన్నాయి కూడా నేను వదులుకోదలుచుకోలేదు. ఎప్పటికైనా సరే యూట్యూబ్ నుండి నాకు మనీ జనరేట్ అవుతుందని నమ్మకం లేదు, కాకపోతే ఎప్పటికైనా నేను కూర్చొని చూసుకున్నప్పుడు నాకు స్వీట్ మెమరీస్ అనేవి ఉంటాయి కదా, సో దానివల్ల మాత్రమే నేను ఈ యూట్యూబ్కి అయితే వచ్చానన్నమాట. ఇంకా నేను అందుకోసమే ఉన్న ఎలాగో పోయినవైతే మనం రిటర్న్ తేలేము, సో ఉన్నాయా సరే మనం మంచిగా పోస్ట్ చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి నేను అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి పిలిచాను అనమాట అందరినీ.
సో ఫస్ట్ అయితే ఇంకొకరు అయితే చూస్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే నేను చేసుకున్న రోజు అందరు చేసుకుంటున్నారు అనమాట. అందులో వర్షం అయితే చాలా వస్తుంది. సో ఆ వర్షానికి మళ్ళీ అంత లేట్ అయిపోవడం వల్ల కొంచెం అటు ఇటు అయితే అయిపోయింది. నేను ఎవ్రీ ఇయర్ ట్వంటీ మెంబర్స్ అలా వస్తారు. బట్ ఈసారి మాత్రం నేను ఫిఫ్టీన్ అనుకున్నాను, థర్టీన్ మెం థర్టీన్ మెంబర్స్ దాకా వచ్చారు అనమాట. బట్ చాలులే, ఇంకా వచ్చిన కాడికి ముత్తైదులు ఫైవ్ మెంబర్స్ అయినా సరే అది ఓకే. సో నేను చేసుకోవడం కూడా నాకు ఎవ్రీ ఇయర్ అయినా సరే కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం సెకండ్ వీక్ చేసుకుంటారు కదా, ఎప్పుడు కుదరదు. అయితే లాస్ట్ వీక్ అవుతుంది లేదా థర్డ్ వీక్ అవుతుంది. ఈసారి థర్డ్ వీక్ అయింది. నేను లాస్ట్ వీక్ చేసుకుందాం మనస్ఫూర్తిగా హాయిగా కొంచెం ప్రశాంతంగా అనుకున్నాను. బట్ మొత్తం అయితే బిస్కెట్ అయిపోయింది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు కూడా ముహూర్తాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే అవుతుంది. సో దానివల్ల నేను వరలక్ష్మి వ్రతం అయితే కరెక్ట్ టైంకి అయితే చేసుకోలేకపోతున్నాను. యాక్చువల్గా నాకు లాస్ట్ టూ మంత్స్ నుండి అయితే యాక్సిడెంట్ అయ్యింది. సో అందుకోసమే ఇంకా నేను హ్యాండ్ కానీ లెగ్ కానీ కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంది. సో కొబ్బరికాయ కూడా కొట్టలేకపోతున్నా. మా హస్బెండ్ తీసుకుని అయితే పూజనైతే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా అందరు వచ్చేవరకు నేను ఏమేమి చేయాలి అవన్నీ అయితే చేసుకొని కొంచెం రెడీగా ఉంటే మిగతావి నేనైతే క్యారీ చేసుకోవచ్చు.
Keep.
ఇచ్చుకుంటున్నామా వాయనం, ఇచ్చుకుంటున్నామా వాయనం, ఇచ్చుకుంటున్నామా వాయనం, ఇచ్చుకుంటున్నామా వాయనం, ఇచ్చుకుంటున్నామా వాయనం,
తీసుకుంటున్నామా తీసుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇచ్చుకుంటున్నామా వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇచ్చుకుంటున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పైకి చూడు అంటే కింద చూస్తావు.
చెప్పు వాయనం.
నేనా?
ఒంగ ఒంగ ఎందుకంటే కాలు బాగాలేదు.
మళ్ళా కొడుకు
మళ్ళా కొడుకు పుట్టాలి.
కటింగ్ అయిపోయింది ఇప్పటికి ఎప్పుడో పుడుతుండే.
ఏ కటింగ్ ఫెయిల్ మళ్ళా పుట్టాలి కొడుకు.
ఏమో
అట్లా పుడితే లేదా పెద్ద ఫంక్షనే చేస్తారు.
ఆ,
ఏమో ఫెయిల్
వాళ్ళ అయ్యా గ్రౌండ్ అంతా తింటేస్తాడు అన్నట్టు.
ఆ,
ఫెయిల్ అయిపోయి మంచిగా పుడితే అదే చాలా ఫెయిల్ అవుతున్నాయి అట్లా.
ఆ, అదే అంటున్నా, ఫెయిల్ అయ్యి మళ్ళీ భగవంతుడు ఒక కొడుకునిస్తే చాలు. అయితే చాలా మందికి ఫెయిల్ ఫెయిల్ అయ్యి మళ్ళీ వస్తుంది.
అయితే చాలా ఫెయిల్ అవుతున్నాయి.
ప్రసాదం ఇస్తా.
వాడి అంతు చూసే వరకు నేను నిద్రపోనక్క. ఆల్రెడీ చెప్పాను దాత్రి, ఇప్పుడు అక్కడికే బయలుదేరుతున్నాం.
అవును, అష్టలక్ష్ములు అనమాట.
దర్శనం ఇస్తున్నా చూడండి మీకు.
బాగున్నాయి.
మంచిగా సెట్ చేసిన
అష్టలక్ష్ములు.
ఎంత నిండా
అన్నిటికీ దేవుడు.
పోయినసారి బిజీ ఉండి కుదరలేదు. అదే ట్వంటీ సెవెన్ చేసుకుంటే ఇంకా మంచిగా చేసుకుంటుండే, కానీ హరీ వరీ అయిపోయింది అవన్నీ. ఆగ్రచింది. అయ్యా నీ నుంచి తీసినావు అనుకో అమ్మవార్లు కూడా
కొంచెం
వెళ్ళి మీ
అర్జుడు అర్జుడు చూడు చూడు
అక్కి చూడక్క.
కాబట్టి మీకు సిగరెట్ తాగా.
అలా చెత్త బుట్టలు వేస్తే
అర్జున్ ఎట్లా చూస్తాడు? ఏ ఏమరా రే.
వేసేయమా? లోపల పోవాలి చెత్త. వేసాడు, వేసే అన్నకి బయట వేసాడు, వేసే.
అదే ఇందాక ఒక పాప వచ్చింది, చిన్న పాప.
ఏం చేస్తున్నా?
ఈ మూడో ముగ్గురు ఇప్పుడు.
Bye Tara.
Bye aunty.
Bye Nani.
Bye aunty.
ఏమైంది జల్దీ పోతున్నావు?
Uncle time అయింది. తడిసి వస్తుంది, వాన వస్తుంది, తడిసి.
మొన్న వాళ్ళ అక్క కడుతుంటేమో నేను కడతా అంటది.
అయ్యమ్మా అయ్యో
అయ్యో, నీకు ఒకటి తెలుసా? డ్రెస్ ఇచ్చింది. డ్రెస్ ఇట్లా పెడుతుంటే నచ్చింది అని చెప్పి, నచ్చిందా అంటే ఆ అని అంటుంది.
బాగుందా అంటే బాగుంది.
నీకు నచ్చిందా అంటే ఊ అంటుంది అది.
నో
ఆ,
దాన్ని
డ్రెస్ తీసుకొని నేను ఇన్నే ఉంటా కదా, మా ఇల్లు ఇన్నే.
నువ్వు ఇక్కడే ఉంటావమ్మా?
కింద వన్ not one కిందనే.
అదే నేను
కిందనే ఆ అవతల బిల్డింగ్ కిందనే.
అవతల బిల్డింగ్ కదా. అదే నేను పొద్దున చూసిన, నిన్ననా మొన్న పొద్దున చూసిన, బయటకు అడుగుతుంది పొట్టి దీనికి ఆమెకు ఎత్తుకుంది అనుకుంటా.
అవునా? ఆడనే నేను బట్టలు ఉతుకుతుంటా. ఆ, గీవనే గుడాయి అవుతుంది మేము మీరు ఉండబట్టి కొనుక్కున్నాం.
ఆ, ఇదే కింద తీసుకోమాను.
అమ్మా
అలమ్మ
బాలమ్మ
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం,
బాలలక్ష్మి,
పుచ్చుకుంటున్నమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం,
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మా వాయనం,
బాలలక్ష్మి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం పుచ్చుకుంటే అను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం అను.
పుచ్చుకుంటున్నమ్మా వాయనం,
పుచ్చుకుంటి అను.
పుచ్చుకుటి
అను పుచ్చుకుంటి అమలు తీకో.
పుచ్చుకుటి
అవును, మీ పుచ్చుకుంటి.
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటి.
పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
ఇచ్చుకుంటున్నమ్మ, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చుకుంటున్నమ్మ.
దేవుణ్ణి అయ్యో అయ్యో ఏ తీసి ప- అవో అవతల సైడు.
ఏది అక్కడ?
ఆ సుజాత బిడ్డ అయితే అక్షంతలు కూడా ఇస్తే
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం. అదా తీసిస్తా. ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం.
కుర్కురేలు కావు అవి, పసుపు కుంకుమలు.
అదే టీ ఫస్ట్ టీ అంటుంది.
ఇటు రారా బెని, తల పడుతుంది.
అవి అన్నయ్య కండ పెట్టుకో నోట్లో.
పోయిల్లు.
వాళ్ళతో ఆడుకొని పోతుంది.
నేను ఈరోజు దేవుడు గుళ్ళ పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఆడేమో పిచ్చినట్టున్నావు కొత్త.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఎప్పుడో కొత్తలో ఒకసారి పిలిచిన.
ఉండు, మాకు ప్రతి సంవత్సరం ఇట్లాగే చేసుకో, మమ్మల్ని ఇట్లానే పిలుస్తుండు. Thank you.
మల్కాపూర్లో నేనైతే ఆరు కిలోలు తెచ్చిన మొన్న.
నేను అంత దూరం పో
మొన్న మొన్న గుచ్చి నాకు మొన్నటి నుంచి చేసిన కాబట్టి అది ఈరోజు అయింది, లేకపోతే కాదు.
నాకు ఇవ్వాలి మొత్తం. మరి ఇంటికి పెయింట్ వేస్తున్నాడు.
నువ్వు మొత్తం ఈరోజు చేసుకున్నావు కదా.
నాకు ఇంకా ఫాస్ట్ అయిపోయింది అనుకోవాలి ఈరోజే మొత్తం.
పుట్టినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తేనమ్మా వాయన, ఇస్తేనమ్మా వాయన. మా ఇంటికి ఎవరు వచ్చారు?
వందన వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది.
కాదు, ఆశీర్వదించమ్మా లక్ష్మీదేవి.
ఇద్దరికి రెండు క్లిప్పులు పెట్టుకొని వచ్చారు.
అది రెండు గుడ్డు లక్ష్మీదేవి. అంతా మంచిగా జరగాలి.